డీజీపీని ఎలా నియమిస్తారు అనే ప్రశ్న మనం చూసినప్పుడు dgp అనేది పోలీస్ డిపార్ట్మెంట్లో హయ్యెస్ట్ ర్యాంకింగ్. అయితే ఈ నియామకం అనేది అనేక సార్లు వివాదాస్పదంగా రాజకీయ నాయకుల యొక్క ఇష్టాయిష్టాలను బట్టి నియమించటం, తొలగించటం జరుగుతుంది. దీని మీద అనేక రిపోర్ట్లు వచ్చిన తర్వాత ఈ కేసు సుప్రీంకోర్టుకి పోలీస్ సంస్కరణల గురించి వెళ్ళినప్పుడు సుప్రీంకోర్టు 2006లో dgp పదవికి ఒక ఫిక్స్డ్ టెన్యూర్ ఉండాలని, దానికి ఒక పద్ధతి ఉండాలని చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఒక యూపీఎస్సికి ఎంపానల్మెంట్ చేసే బాధ్యత ఇచ్చింది. అంటే Union Public Service Commission duty ఏంటంటే సీనియర్ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న సీనియర్ మోస్ట్ వాళ్ళందరితో కలిపి, అంటే వాళ్ళ యొక్క సర్వీసు, లెంగ్త్ ఆఫ్ సర్వీసు, వారి యొక్క రేంజ్ ఆఫ్ ఎక్స్పీరియన్సు, వారి యొక్క రికార్డు, వెరీ గుడ్ రికార్డు, వీటన్నిటిని పరిగణలోకి తీసుకుని ఒక ప్యానల్ లాగా తయారు చేసి దాంట్లో నుంచి ముగ్గురు సీనియర్ మోస్ట్ని 1, 2, 3 ఇవ్వటం జరుగుతుంది. ఆ ముగ్గురులో నుంచి ఒకళ్ళని సెలెక్ట్ చేసుకునే చాయిస్, అధికారం స్టేట్ గవర్నమెంట్కి ఉంటుంది. సో ఈ విధంగా dgp అనేది నియమించబడతాడు. ఒకసారి నియమించబడిన తర్వాత ఆయన పదవీ విరమణ డేట్తో సంబంధం లేకుండా 2 సంవత్సరాల పాటు ఆయన కంటిన్యూస్గా ఆ పోస్ట్లో ఉండాలి. ఎందుకంటే అలా ఉండటం వల్ల పోలీస్ డిపార్ట్మెంట్లో ఆయన పెర్ఫార్మెన్స్ చేయటానికి, సంస్కరణలు తీసుకురావటానికి, అనుకున్న పనులు చేయటానికి అవకాశం ఉంటుందని చెప్పి సుప్రీంకోర్టు ఈ విధంగా భావించడం జరిగింది. అయితే 2018లో కొన్ని మార్పులు ఇదే జడ్జిమెంట్లో రావటం జరిగింది. అంటే కొన్ని స్టేట్ గవర్నమెంట్స్ అప్రోచ్ అయిన తర్వాత సుప్రీంకోర్టుకి వారు ఏం చెప్పారంటే, 3 నెలలకు ముందే, అంటే ఇప్పుడు ఎగ్జిస్టింగ్ dgp ఎవరైతే ఉంటారో ఆయన 3 నెలల్లో రిటైర్ అవుతారు అనుకుంటే, ఈ 3 నెలలకు ముందే ఒక ప్రపోజల్ స్టేట్ గవర్నమెంట్ నుంచి రావాలి. దాని మీద యూపీఎస్సి ఇంతకుముందు 2006లో ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారం ఒక ప్యానెల్ తయారు చేస్తుంది. దాంట్లో నుంచి ఒకళ్ళని స్టేట్ గవర్నమెంట్ సెలెక్ట్ చేసుకుంటుంది. ఈ విధంగా నియమించబడిన తర్వాత 2 సంవత్సరాలు ఆయన పదవి విరమణతో సంబంధం లేకుండా కంటిన్యూ అవ్వాలి. అయితే దీంట్లో కన్సిడరేషన్స్ ఏంటి అంటే మెరిటే, అంటే మోస్ట్ సీనియరే అనేది కాకుండా మెరిట్, రికార్డు, వీటన్నిటిని తీసుకుని వాటిలో నుంచి సెలెక్ట్ చేసుకోవాలి అనేది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ యొక్క తాత్పర్యం. అలాగే యాక్టింగ్ డీజీపీగా, అడ్హాక్ డీజీపీలుగా అపాయింట్ చేయడాన్ని డిప్రికేట్ చేసింది సుప్రీంకోర్టు. అంటే టెంపరీగా డీజీపీలను పెట్టడం, లేకపోతే యాక్టింగ్ డీజీపీలను పెట్టడం, అలాగే నియమించిన తర్వాత 2 సంవత్సరాల లోపు రిలీవ్ చేయటం కరెక్ట్ కాదనేది సుప్రీంకోర్టు ఈ జడ్జిమెంట్లో చెప్పడం జరిగింది. అట్లాగే కొన్నిసార్లు లాస్ట్ డేట్ ఆఫ్ రిటైర్మెంట్ అంటే ఒకసారి అపాయింట్ అయితే 2 సంవత్సరాలు కంటిన్యూ కావాలి కదా అనే ఉద్దేశంతో రాజకీయ నాయకులకు ఇష్టమున్న డీజీపీని రేపో ఎల్లుండో రిటైర్ అవుతున్నారనగా మళ్ళీ ఆయన్ని డీజీపీగా, అంటే dgp కాదు, ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో హైయెస్ట్ ఆఫీసర్ రేపో ఎల్లుండో రిటైర్ అవుతారనుకుంటే ఆయన్ని పికప్ చేసి డీజీపీగా అపాయింట్ చేస్తే 2 years ఆయనకి సర్వీస్ వస్తుంది. ఇలాంటి కావాలని 2 ఏళ్లలో ఎడ్జ్లో ఉన్న వాళ్ళని నియమించడం తప్పని, అదేవిధంగా 2 సంవత్సరాలు క్లియర్ కట్ సర్వీసు ఉంటేనే అపాయింట్ చేయాలనేది కూడా తప్పే. మెరిట్కి, సీనియర్ ఈ రికార్డుకి అన్నిటికీ కలిపి మేము చెప్పింది పరిగణలోకి తీసుకోవాలి అని చెప్పి సుప్రీంకోర్టు క్లారిఫికేషన్ ఇవ్వటం కూడా జరిగింది. అంటే ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే ఈ పోస్ట్లో ఇంటర్ఫియరెన్సు, పొలిటికల్ ప్రెజర్సు ఇలాంటివి ఉండకూడదు అనేది సుప్రీంకోర్టు యొక్క ఉద్దేశం.